దేవుని స్తుతిస్తూ చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని నామం మహిమపరచు. దేవుని నామం స్తుతిస్తూ స్తుతిస్తూ దేవుని నామం మహిమపరచు. నోటితో స్తుతిస్తూ నోటితో స్తుతిస్తూ హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆ, మనం ఒక సమరయ స్త్రీ అనే ఒక స్త్రీ గురించి మనం ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయంలో తన గురించి మొత్తం మనకు ఉంటుంది. మనకి సమయం ఎంత లేదు కాబట్టి ఒక కొన్ని లేఖనాలు మీకు చూపించి నేను ముగించాలని ఆశపడుతున్నాను. మనం యోహాను సువార్త నాలుగో అధ్యాయం నుంచి నాలుగో వచనం నుంచి మనం ఆ, చూస్తే కనుక సమరయ స్త్రీ
ఆయన సమరయ మార్గమున
చదవక్కర్లేదు దాన్ని. అంటే నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి చూస్తే కనుక ఆమె ఆ, బావి దగ్గరికి రావడం, బావి దగ్గర నుంచి ఆ, అక్కడ నీళ్ళు నీళ్లు చేదుకోవడానికి వస్తుంది అనమాట. ఆమె సుకార్ అనే గ్రామానికి ఊరికి చెందినది. ఆ, స- సమరయ అనే గ్రామంలో సుకార్ అనే ఊరికి చెందిన ఆమె ఆమె అయితే ఆ, ఆమె సమరయ అనే వాళ్ళు యూదులతో సాంగత్యం చేయరనమాట. అయితే ఆ యేసు ప్రభు ఆ దారిలో వెళ్ళడం, తను దాహం కలిగి, అంటే దాహం అంటే నార్మల్ దాహం కాదు, ఆత్మల దాహం కలిగి దేవుడు చ- అక్కడ ఉన్నాడని మనం సాదృశ్యంగా అర్థం చేసుకోవాలి. ఆత్మల దాహంతో దేవుడు ఆ, నాకు దాహం ఇమ్మని అడుగుతాడు. అడిగినప్పుడు తను ఏం చేస్తుందంటే, నువ్వు ఆ, యూదుడువు, నేను సమరయుని, మీరు నన్ను ఎందుకు అడుగుతున్నావు? ఆ, ఎందుకంటే యూదులు స- ఆ, సమరయులతో సాంగత్యం చేయరు కాబట్టి నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు అని ఆ, చెప్పినప్పుడు, ఆ, నేను నీకు నువ్వు నా నా దగ్గర జీవజలమే ఉంది. ఆ, ఏముండదంటే పదకొండు వచ్చిన అప్పుడు ఆయన ఆ స్త్రీ, అయ్యా ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీ లేదే, ఆ జీవజలం నీకేం దొరుకును? ఆ తానును తన కుమారులు పశువులను ఈ బావి నీళ్లను త్రాగి మాకిచ్చిన మా మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయన్ను అడిగాను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడు మరలా దప్పికొనును, నేనిచ్చి నీళ్లు త్రాగువాడు వాడెల్లప్పుడూ దప్పికొనడనెను. అంటే యేసు ప్రభు వారు ఇచ్చే నీళ్లు ఎప్పటికీ ఆ, దప్పి దప్పి అంటే తాగినోడు ఎప్పుడు దప్పికొనడని యేసు ప్రభు చెప్తున్నాడు. అంటే అప్పుడు తర్వాత అడుగుతుంది అనమాట, మీరు నాకు ఆ నీళ్ళు ఇచ్చేయండి, నేను ఇంత దూరం రాలేకపోతున్నాను, ఆ ఇంత దూరాన్ని నేను వచ్చి మళ్ళీ నీళ్ళు చేరుకోవడానికి నాకు టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఆ, మీరు నాకు ఆ నీళ్ళు ఇవ్వండి అంటాడు. అడు- అడిగితే ఆ తర్వాత నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు కదా, అంటే నాకు నీ పెనిమిటిని పిలుచుకుని రమ్మను రా, అప్పుడు నీకు ఇస్తాను అంటాడు దేవుడు. అంటే నాకు పెనిమిట్లు లేరు, ఆ, నాకు పెనిమిటి లేడని చెప్తే, అవును నీకు నువ్వు చెప్పింది నిజమే, కాకపోతే నీకు ఇప్పుడు ఉన్న పెనిమిటి నీ మె నీ పెనిమిటి కాదు, నీకు ఐదుగురు పెనిమిట్లు కలరని దేవుడు చెప్తాడు. అంటే తన విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తన దేవుడు అవమానపరచలేదు అక్కడ. తన తప్పుని ఎవరికి తెలియకుండా తనకే తెలిసే విధంగా దేవుడు చెప్పాడు అక్కడ. ఇప్పుడు శిష్యులు తనతో లేరు. ఇప్పుడు ఆహారం కొనడానికి వెళ్ళారు. ఆహారం కొనడానికి అందరూ పన్నెండు మంది వెళ్ళాలండి. ఒక్కరు వెళ్తే ఏదో సరిపోతారు. కాకపోతే పన్నెండు మందిని దేవుడు పంపించాడు. అంటే అక్కడ ఒక జీవితాన్ని మార్చాలని, ఒకరి జీవితాన్ని ఒక జీవితం ద్వారాగా దేవుడు ఆ గ్రామాన్ని మార్చాలని ఒక ప్రణాళిక చొప్పున ఆ గ్రామంలో ఉన్న తన శిష్యుల్ని పక్కనకి ఆహారం కొనడానికి పంపించి తన ఆ స్త్రీతో మాట్లాడుతున్నాడు. ఏ ఏ రీతిగా మాట్లాడుతున్నాడు? నీవు నీ పెనిమిటిని పిలుచుకుంటురా, అప్పుడు నీకు నీటి జలాన్ని ఇస్తా అని చెప్తున్నాడు. అప్పుడు తను అంటది, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నప్పుడు నీవు ప్రవక్త అని నేను నమ్ముతున్నాను అంటాడు. అంటే అయితే మెస్సియా వచ్చినప్పుడు మీరు మాకు చెప్పండి అంటే నేనే ఆ మెస్సియాని అని చెప్పినప్పుడు దేవుడు అప్పుడు వెళ్ళి తను ఆ కొండను అక్కడ విడిచిపెట్టి ఆ గ్రామంలో ఉన్న వారందరినీ తీసుకు అంటే ఒక్క మాటతోనే ఆ గ్రామంలో ఉన్న వారందరికీ సుమ సువార్త చెప్పింది. అంటే నేనేం చేశాను, నేను ఇప్పుడు దాకా ఎటు రీతిగా జీవించాను, నా పాప జీవితం ఏంటి, నా పరిస్థితిని మొత్తం ఒక మాటతో చెప్పాడు. ఈయన ఈయనే మెస్సీ అని ఆ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా దేవుని సన్నిధికి నడిపించింది. మన జీవితాలు ఇప్పుడు మన మనం జీవిస్తున్న జీవితాలు, విశ్వాసగా మనం ఉన్న జీవితాలు ఎటు రీతిగా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళందరూ కూర్చుంటే కనుక వారి గురించి వీరి గురించి వారి గురించి మాట్లాడుకుంటాం తప్ప ఒక్కరు కూడా దేవుని సువార్తను ప్రకటించడం కానీ లేకపోతే దేవుని మాటలు మాట్లాడుకోవడం కానీ ఎవరు చేయరండి. చాలామందిని చూస్తుంటే కనుక ఈ యొక్క కడవరి దినాల్లో, రాకడ దినాల్లో మనం తప్పిపోతున్న వారుగా, మొదటి వారు కడపటి వారు అవుతారని దేవుని లేఖనం సెలవిస్తున్నాయి. కాబట్టి మనం మన జీవితాన్ని, మన యొక్క భక్తి జీవితాన్ని మనం ఎటు రీతిగా కొనసాగిస్తున్నాం, మన యొక్క ఆత్మీయతను మనం ఎటు రీతిగా కొనసాగిస్తున్నాం, మనం ప్రతిదీ కూడా మనం పరిశీలించుకోవాలి. మనం సమరయ స్త్రీగా కొన్ని సమరయ సమరయ స్త్రీ ఊరినంతటినీ రక్షించుకుని తీసుకుని వచ్చింది. మనం ఒక్కరినైనా సన్నిధికి నడిపిస్తున్నామా? దేవుని సన్నిధికి ఒక్కరినైనా మనం నడిపించగలుగుతున్నామా? మనం ఆలోచించగలిగితే కనుక మనం మనం వెలిగించబడ్డ వాళ్ళము. మన దీపము కొంచెం కింద పెట్టొద్దని దేవుడు చెప్తున్నాడు లూకా సువార్తలో. మన దీపము కొంచెం కింద పెట్టకూడదు, దీపస్తంభం మీద పెట్టాలి. దీప ఇప్పుడు ఒక దీపం వెలిగించబడి అది ఒక కొంచెం కింద పెడితే అది ఎవరికి వెలిగిస్తుంది? ఎవరికి వెలిగివ్వదు. కాబట్టి మన దీపాన్ని ఎక్కడ పెట్టాలి? ఇప్పుడు ఈ దీపాన్ని మనం కింద పెడితే కనుక దాని మీద ఏదైనా కప్పేస్తే అది మనకి లైటు కాదని మనకు తెలియదు. కాబట్టి ఆ లైట్ని మనం ఎక్కడ పెడుతున్నాం? దీపస్తంభం మీద పెడుతున్నామా, లేకపోతే మనం కొంచెం కింద పెడుతున్నామా? మనం ప్రతిదీ కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనం వెలిగించబడ్డ మనం, మనం యేసు ప్రభు రక్తంతో మనం కడగబడ్డ మనం అనేక మందికి మనం మాదిరికరంగా జీవిస్తున్నామా? అనేక మందిని మనం మరి మందిరానికి నడిపించగలుగుతున్నామా? మనం ప్రతిదీ ఆలోచించుకోవాలి. మనం మందిరంలో ప్రార్థించగలుగుతున్నామా? అనేక మంది రక్షణార్థమై మనం ప్రార్థించగలుగుతున్నామా? దేశాన్ని రక్షణ కోసం, దేశంలో ఉన్న నాయకుల కోసం మనం ప్రార్థించగలుగుతున్నామా? మనం ప్రార్థించాలి. అటు రీతిగానే మనం సువార్త కూడా చేయగలిగితే కనుక దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేయ చేయ శక్తి కలిగిన దేవుడు మన మధ్యన ఉన్నాడని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అట్టి కృపను, అట్టి భాగ్యాన్ని పొందుకోవాలి. ఈ సమరయ స్త్రీ ఎటు రీతిగా తన ఒక్క మాటతో గ్రామాన్నంతటిని దేవుని దగ్గరికి నడిపించిందో, మనము కూడా మన రక్షించబడ్డ మనం, మనం సువార్త విన్న మనం, మనం తెలుసుకున్న మనం ప్రతి ఒక్కరు కూడా ఈ రక్షణని మనం ఫలించే బిడ్డలుగా ఉండాలి. దేవుడు మన యొద్దకు వచ్చి అంజూరపు చెట్టుని దేవుడు చూసినప్పుడు దాని యొక్క దాని యొక్క ఫలాలు లేనప్పుడు దాన్ని ఏం చేశాడండి? శపించాడు. మన జీవితంలో కూడా దేవుడు మన మన జీవితంలో తొంగి చూసినప్పుడు ఫలాలు, ఫలాలంటే మనం ఆత్మ ఫలాలు ఉంటాయి. అలాగే మనం మందిరానికి నడిపించి ఒక ఆత్మను రక్షించగలిగితే కనుక అదే మనం దేవుడికి ఇచ్చే ఒక బహుమానం. మనల్ని దేవుడు లెక్క అడుగుతాడు చివరిలో. కాబట్టి విమర్శ దినంలో మనం లెక్క అడిగినప్పుడు దేవుడు మనం చెప్పాలి, నీకు ఇగో ఈ సమయాన్ని నేను తెచ్చాను, నీకు రోజుకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాను, కాబట్టి నువ్వు నా కోసం ఎంత ఖర్చు అయ్యావు, నా కోసం ఎంత నువ్వు ఖర్చు చేసావు, ఒక గంట అయినా నాతో గడుపుతున్నావా, ఒక పది నిమిషాలైనా నాతో గడుపుతున్నావా? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఆలోచించాలి. మన జీవితంలో మన యొక్క ఈ యొక్క లైఫ్లో దేవుడు ఎన్ని యొక్క ఇన్ని క్షణాలు, ఇన్ని రోజులని ఇన్ని రోజుల్ని డిపా డిపాజిట్ చేశాడు. మనం ఎంతగా దేవునికి ఖర్చు అవుతున్నాం, మనం ఎంతగా దేవుని కోసం మనం ఈ యొక్క సమయాన్ని మనం వాడగలుగుతున్నాం. మనం మన జీవితం ఇప్పుడు వరకు ఒక ఒక రీతిగా ఉంది. ఇప్పుడు నుంచి దేవుడు మనల్ని అందరినీ దర్శిస్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా అట్టి యొక్క కృపను పొందుకోవాలని అట్టి యొక్క సమర్పణలోకి రావాలి ప్రతి ఒక్కరు కూడా. మన జీవితాన్ని మార్చుకునే క్షమ సమయము, మన మన యొక్క జీవితాన్ని, మన యొక్క భక్తి భక్తి జీవితాన్ని మార్చుకునే సన్నిధి కూడా దేవుని సన్నిధిలోనే ఉంది. మనం ఎక్కువ సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలి. ఒక దైవజనుడు చెప్పారండి, ఏంటంటే మనం మనుషులకు తక్కువ కనబడాలి, దేవునికి ఎక్కువ కనబడాలి. దేవునికి ఎక్కువ కనబడ కనబడడం అంటే ప్రార్థనలో ఎక్కువ కనబడడం. ప్రార్థనలో ఎక్కువ మనం ప్రార్థిస్తున్నప్పుడు దేవుణ్ణి మనం చూడగలం, ఆయనతో మాట్లాడగలం. ఒక ప్రార్థన అంటే ఏంటంటే మనకి దేవుని మధ్యకి ఉన్న సం సంభాషణ. మీ బాధలను దేవుడికి చెప్తే దేవుడు మన బాధల్ని వాక్య రూపంలో దేవుడు మనతో మాట్లాడి ప్రతిదీ కూడా మనల్ని మన హృదయంలో ఉన్న భారాన్ని దేవుడు తొలగించగలడు. కాబట్టి మనం సమరయ స్త్రీల వలె మన వెలిగించబడ్డ దీపాలని మనం అటు రీతిగా వెలిగించుకుందాం. అటు అటు రీతిగానే మనం బుద్ధి కలిగిన కన్యకల వలె మనం భక్తిని అంటే నూనెను కొంచెం మాత్రమే మనం తీసుకెళ్లేవారు కాకుండా నూనెని కొంచెం ఎక్కువగా అంటే భక్తిని కొంచెం ఎక్కువ చేస్తే గనక మన యొక్క ప- పక్కన ఉన్న విశ్వాసాన్ని కూడా మనం రక్షించగలం. ఇప్పుడు ఆ, వారు ఆ, నూనెని తీసుకెళ్లారు, వారికి సరిపోయే నూనె ఉంది, వారికి కూడా సరిపోయే నూనె కూడా ఉంటే అంటే ఆ, అక్కడ మొత్తం పది మంది కన్యకలు ఉన్నారు. ఐదుగురు కన్యకలకు నూనె లేదు, ఐదుగురు కన్యకలకు నూనె ఉంది. కాకపోతే ఎంత నూనె ఉందంటే వారికి సరిపో సరిపడే నూనె ఉంది. ఆ, వా కొంచెం నూనె ఎక్కువగా ఉంటే కనుక వీళ్ళకి కూడా సరిపోద్ది. అప్పుడు పది మంది కూడా దేవునితో ఎత్తబడేవారు. కాకపోతే వాళ్ళు వాళ్ళకి సరిపడే భక్తిని అంటే వాళ్ళకి సరిపడే ఒక భక్తిని వాళ్ళు చేసుకున్నారు, వాళ్ళకి సరిపడే ఒక ప్రార్థనే వారు చేసుకున్నారు. కానీ పక్క వాళ్ళ కోసం లేకపోతే మన దేశం దేశం కోసము లేకపోతే రాష్ట్రం కోసము మన యొక్క గ్రామం కోసం ప్రార్థించలేదు. అంటే వారి కోసం వాళ్ళ యొక్క భక్తిని ఆ, ఖర్చు చేయలేదు. కాబట్టి మన భక్తి ఎటు రీతిగా ఉంది? పక్కనోని కోసం కూడా మనం ప్రార్థిస్తున్నామా? మన మన స్వార్థం మనమే చూసుకుంటున్నామా? పక్కనోడిని కూడా మనం ఆ, దేవుని వైపు నడిపిస్తున్నామా? మనము ఆలోచించి అట్టి భాగ్యాన్ని పొందుకుందుము గాక. దేవుడి లేఖనాలు దీవించి మనలో మన జీవితంలో గొప్ప కార్యాలు చేయును గాక. ఆమేన్. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రేమ.